గ్రామ పంచాయతీలకు నేరుగా నిధులు తీసుకొచ్చిన ఘనత దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీదేనని కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. వేములవాడ అర్బన్ మండలం నంది కమన్ వద్ద ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు గాను రాజీవ్ గాంధీ ఎనలేని సేవలు అందించారని, యువతకు పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు కల్పించి ఎన్నో సేవలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రం రాజుతో పాటుగా అర్బన్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
ఈరోజు వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యుల సూచన మేరకు రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా వారిని తలుచుకొని వారు చేసినటువంటి సేవలు దేశానికి ఎన్నో ఉన్నాయి. గాంధీ గారి కుటుంబం అంటేనే దేశ ప్రజలకు ఎన్నో సేవలు చేసినటువంటి గొప్ప కుటుంబం అది. ఇందిరాగాంధీ కావచ్చు, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ కావచ్చు, దేశ ప్రజల కొరకు ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఎనలేని సేవ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చే చేసేందుకు అన్ని వర్గాలు, అన్ని కులాలు ముంగటికొచ్చి మన భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాలని ఈ దేశ ప్రజలందరూ ఎదురు చూస్తుర్రు. కావున వారి రాజీవ్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా మరొక్కసారి అర్బన్ మండల ప్రజలకు, అర్బన్ మండల సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
ఈరోజు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకుల ఆధ్వర్యంలో నంది కమాన్ వద్ద పెద్దలు గౌరవనీయులు మరి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి ఆదేశానుసారం ఈరోజు నంది కమాన్ వద్ద రాజీవ్ గాంధీ మాజీ దివంగత నేత రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా వారికి వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది. వారు ప్రధానిగా ఉన్నన్ని రోజులు కమ్యూనికేషన్ డెవలప్మెంట్ చేసిర్రు. గ్రామ పంచాయతీలకు నేరుగా నిధులు మంజూరు చేసినటువంటి ఘనత ఆయనది. పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించడం కొరకు మరి ఆయన ఎనలేని సేవ చేసినారు. మరి ఎన్నో కార్యక్రమాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఆ మహనీయులు రాజీవ్ గాంధీ గారికి స్మరించుకొని వారి అడుగు జాడల్లో కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించి మరి స్థానిక సంస్థలలో కానీ ఇక ఇతర విషయాలలో కానీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాల్సిందిగా రైతులను అలాగే ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మరొకసారి మాజీ ప్రధానమంత్రి భారతరత్న రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా వారికి శుభాకాంక్షలు.
జై కాంగ్రెస్.